నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ నాలుగు సర్వేలు జరిగాయి అని చెప్పేసి తెలిసింది. ఆ నాలుగు సర్వేల్లో ఎవరు గెలుస్తారని తెలుస్తుంది సార్?
యా, ఆంధ్రప్రదేశ్లో రోజుకు ఒక సర్వే వస్తుంది. యాక్చువల్గా గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాము, poll strategy survey, political critic survey, Zee Zee News and Matrize survey, తర్వాత India Today survey, Times Now, ఇలాగా రకరకాల సర్వేలు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు కొత్తగా నాలుగు సర్వేలు వచ్చాయి. ఈ నాలుగు సర్వేలు ఆత్మసాక్షి ఒకటి, టైమ్స్ now ఒకటి, పయనీర్ పోల్ స్ట్రాటజీ ఒకటి, జన్మత్ ఒకటి. ఈ నాలుగు సర్వేలు ఎవరెవరికి ఎన్ని సీట్లు వస్తాయి అని చెప్తున్నారు ఏంటనేది చూస్తే, ఈ నాలుగు సర్వేల్లో మూడు సర్వేలు వైసీపీని క్లియర్ మెజార్టీ వస్తుందని చెప్తున్నాయి. ఒక సర్వే మాత్రం తెలుగుదేశం క్లియర్ మెజార్టీ వస్తుందని చెప్తున్నాయి. అంతకుముందు వచ్చిన India Today survey Telugu Desam clear majority వస్తుందని చెప్పింది. బట్ ఇప్పుడు వచ్చిన నాలుగు సర్వేలలో మూడు సర్వేలు వైసీపీ వస్తుందని చెప్తున్నాయి. సో ముందుగా తెలుగుదేశం గురించి చెప్పిన సర్వే చూస్తే Pioneer Poll Strategy Private Limited ఈ సర్వే పేరు. ఈ సర్వే ఫిబ్రవరి పదహైదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసింది. ఈ సర్వే ప్రకారం జనసేన వైసీపీ సారీ టీడీపీ కూటమి, అంటే దీంట్లో బీజేపీని చేర్చలేదు. ఈ నాలుగు సర్వేలలో కూడా బీజేపీ ఎక్కడా లేదు. ఎందుకంటే ఈ సర్వేలు ఇంకా వాళ్ళు అనౌన్స్ చేయలేదు కదా, కూటమి అనౌన్స్ చేయలేదు కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. తీసుకోకుండా పయనీర్ పోల్ సర్వే ఏం చెప్తుందంటే టీడీపీ జనసేన కూటమి నూట నాలుగు సీట్లు తెచ్చుకుంటుంది, అంటే క్లియర్ మెజార్టీ నూట నాలుగులో వస్తుంది. వైసీపీ ఏమో నలభై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది సీట్లు వైసీపీకి, ఒక ఇరవై రెండు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది, నువ్వా నేను అన్న టైప్లో ఫైట్ ఉంటుంది అనేది ఈ పోల్ స్ట్రాటజీ చెప్తుంది, పయనీర్ పోల్ స్ట్రాటజీ. ఇక పర్సంటేజ్కి వచ్చేసరికి కూటమికి యాభై ఒకటి పాయింట్ ఫోర్ పర్సెంట్ వస్తుందని, తెలుగుదే వైసీపీకి forty two point six percent వస్తుందని చెబుతున్నారు. కాంగ్రెస్ ఈసారి కొద్దిగా బలం పుంజుకుందని మూడు పర్సెంట్ వరకు వస్తుందని చెప్తున్నారు. బీజేపీ మాత్రం వన్ పాయింట్ త్రీ పర్సెంటే వస్తుందని చెప్తున్నారు. ఇక అదర్స్ అయితే వన్ పాయింట్ ఫోర్. ఇక లోక్సభకు వచ్చేసరికి కూటమికి పద్దెనిమిది సీట్లు వస్తాయని, వైసీపీకి ఏడు సీట్లు వస్తాయని చెప్తున్నారు. అంటే క్లియర్గా ఈ పయనీర్ పోల్ స్ట్రాటజీ తెలుగుదేశమే మళ్ళీ అధికార తెలుగుదేశం జనసేన కూటమి అధికారాన్ని ఫామ్ చేస్తుంది, టూ థౌజండ్ ఫోర్టీన్ లాగే ఈసారి కూడా ఫామ్ చేస్తుందని వాళ్ళు చెప్తున్నారు. ఇది తెలుగుదేశానికి సంబంధించిన, దీన్ని తెలుగుదేశం మీడియా విపరీతంగా హైలైట్ చేసింది.
వైసీపీ మీడియా అసలు దీ వచ్చినట్టు కూడా గుర్తించలేదు. అట్లాగే మిగతా మూడు సర్వేలను తెలుగుదేశం మీడియా అసలు పట్టించుకోలేదు, వైసీపీ మీడియా దీన్ని హైలైట్ చేసింది. అవేమంటే Atmasakshi survey. Atmasakshi survey ఏం చెప్తుందంటే వైసీపీకి నూట ఆరు నుంచి నూట పది సీట్లు వస్తాయని, కూటమికి అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది వస్తాయని, పర్సంటేజ్ మాత్రం ఇతరులకు ఎవరికి రాదు, వీళ్ళిద్దరికే వస్తాయని. సో పర్సంటేజ్ లెక్కేసుకున్నప్పుడు వైసీపీకి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వస్తుంది, కూటమికి forty six point five percent వస్తుంది, ఇతరులకు మూడు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ వస్తుంది. అంటే ఆత్మసాక్షి సర్వే క్లియర్గా వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. ఒకవేళ ఆత్మసాక్షి సర్వే ఇంకొక ప్రెడిక్షన్ కూడా చేసింది, బీజేపీ కలిస్తే ఎలా ఉండబోతుంది, బీజేపీ కలిస్తే వైసీపీకి ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్తున్నారు. అంటే బీజేపీ వల్ల జనసేన టీడీపీ కూటమికి నష్టం అనేది ఆత్మసాక్షి సర్వే చెప్తున్నది. బీజేపీ కలిస్తే ఇది ఎలా ప్రెడిక్ట్ చేస్తుందంటే వైసీపీకి నూట పదహైదు నుంచి నూట ఇరవై రెండు, బీజేపీ కలవకపోతే నూట ఆరు నుంచి నూట పది, కలిస్తే నూట పదహైదు నుంచి నూట ఇరవై రెండు అనేది చెప్పింది. కూటమికి అరవై నుంచి అరవై ఐదు, అంతకుముందు అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది ఉంటే ఇప్పుడు అరవై నుంచి అరవై ఐదుకి తగ్గిపోతుంది కూటమికి బీజేపీ కలవడం వల్ల. ఇక పర్సంటేజ్ చెప్పిందేమో ఫార్టీ నైన్ పర్సెంట్ వైసీపీకి వస్తుంది, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కూటమికి వస్తుంది, ఇతరులకు నాలుగు పర్సెంట్ వస్తుంది అనేది ఈ బీజేపీ కలిస్తే. అంటే ఇది చాలామంది తెలుగుదేశంలో కూడా ఈ భయం ఉంది, బీజేపీ కలిస్తే ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే బీజేపీ పట్ల రాష్ట్ర ప్రజలకి వ్యతిరేకత ఉంది. ఎందుకంటే బీజేపీ ఏ రకమైన మేలు చేయలేదు రాష్ట్రానికి, విభజన హామీలు ఏవి నెరవేర్చలేదు, ప్రత్యేక హోదా కానీ ప్యాకేజ్ కానీ ఇవ్వలేదు. తర్వాత ఇతర పోలవరం ప్రాజెక్టు కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, మెట్రో ప్రాజెక్టు కావచ్చు, ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, అట్లాగే స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేయడం కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, ఇలాగా ఏది కూడా చేయలేదు. కాబట్టి జనరల్గానే బీజేపీ పట్ల వ్యతిరేకత ఉంది. రెండో అంశం, మైనార్టీస్ క్లియర్గా ఆల్రెడీ ఇప్పటికీ జగన్ వైపే ఉన్నారు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్. మిగతా వాళ్ళు కూడా అటు వెళ్ళే అవకాశం ఉంది. మనకి కర్ణాటకలో కానీ ఈవెన్ తెలంగాణలో కూడా మైనార్టీలు బీజేపీని దూరం అయ్యి కాంగ్రెస్కి వెళ్ళారు. అక్కడ వైసీపీని ఎంచుకుంటారు. ఇంకా ఆల్టర్నేటివ్ వాళ్ళకి కాంగ్రెస్ అక్కడ లేదు కాబట్టి ఆటోమేటిక్గా వైసీపీ వైపు వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమలో వాళ్ళ ప్రజెన్స్ చాలా బలంగా ఉంటుంది, ముస్లింల పాపులేషన్. అందువల్ల ఆ మేరకు దెబ్బ తగులుతుంది అనేది అనుకుంటున్నారు. సో అది చూడాలి. ఇది కూడా ఈ సర్వే కూడా ఈ అభిప్రాయాన్ని రిఫ్లెక్ట్ చేసింది. ఇక నెక్స్ట్ సర్వే వచ్చి Times Now E T G survey. Times Now E T G survey గతంలో కూడా వచ్చింది, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మళ్ళీ ఇప్పుడు చేశారు వాళ్ళు. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇది వచ్చి ఓన్లీ లోక్సభకు సంబంధించి వైసీపీకి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వస్తాయని, కూటమికి మూడు నుంచి నాలుగు వస్తాయని. అంటే ఇది లా గత ఎన్నికల్లో వచ్చిన దానికి దగ్గరగా ఉంది వీళ్ళ సర్వే. గత ఎన్నికల్లో ఫార్టీ నైన్ పర్సెంట్ సారీ వీళ్ళు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం రాబోయే ఎన్నికల్లో ఫార్టీ నైన్ పర్సెంట్, గత ఎన్నికల్లో ఫిఫ్టీ ప్లస్ పర్సెంట్ వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా తగ్గుతుందని మాత్రం చెప్తున్నారు. కూటమికి నలభై ఐదు పర్సెంట్ వస్తుంది, అదర్స్కి ఆరు పర్సెంట్ వస్తుంది. యా ఇది టైమ్స్ now ETG. ఇక last survey Janmat survey. Janmat survey రెగ్యులర్గా చేస్తున్నారు ఎప్పటికప్పుడు, అది కూడా గతంలో కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు నిన్న చేసిన జన్మత్ సర్వేలో లోక్సభ స్థానాలు వైసీపీకి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వస్తాయి, కూటమికి నాలుగు నుంచి ఐదు వస్తాయి. ఇది బేసిక్గా చెప్పింది. ఇంతకుముందేమో ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే ఆ మధ్య వచ్చింది, అది కూడా వైసీపీకి వస్తుందని చెప్పారు. ఇండియా టుడే సర్వే ఏమో క్లియర్గా తెలుగుదేశానికి వస్తుందని చెప్తున్నారు. అంటే ఇక్కడ సర్వేలు మేజర్ మేజర్గా చూస్తున్నప్పుడు మెజారిటీ సర్వేలు వైసీపీ వస్తుందని చెప్తున్నారు, బట్ కొన్ని సర్వేలు తెలుగుదేశం వస్తుందని క్లియర్గా చెప్తున్నారు. అంటే డివిజన్ కనిపిస్తుంది మనకి. అదే తెలంగాణకు సంబంధించిన సర్వేల్లో అంత కాంట్రాస్ట్ లేదు. మేజర్ సర్వేలన్నీ కూడా తెలంగాణలో కాంగ్రెస్కే మెజారిటీ సీట్లు వస్తాయని చెప్తున్నారు. నెక్స్ట్ ప్లేస్ బీజేపీ అని, లాస్ట్ ప్లేస్ బీఆర్ఎస్ అనేది దాదాపు అన్ని సర్వేలు ఇక్కడ అదే పద్ధతిలో చెప్తున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఒక రకమైన కన్ఫ్యూజన్ నెలకొనింది. దీన్ని బట్టి మనకు ఒక అర్థమవుతుంది ఏంటంటే స్వీప్ అనేది ఎవరి వైపు లేదు, టఫ్ కాంపిటీషన్ అయితే ఉండే అవకాశం ఉంది. అప్పటికప్పుడు దాని ఏమంటారు ప్రపోజిషన్స్ చేంజ్ అయ్యే అవకాశం అక్కడ కనిపిస్తూ ఉంది. అంటే వొలాటిలిటీ అంటారు మామూలుగా ఫైనాన్స్లో, ఎకనామిక్స్లో. అలాంటి ఒక ఊగిసలాట అనేది అక్కడ ఉండే అవకాశం కనిపిస్తుంది టఫ్గా. ఇంకోటి ఏంటంటే అక్కడ సర్వేల్ని పార్టీలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనేది కూడా పరస్పరం ఆరోపించుకుంటున్నారు. అంటే తెలుగుదేశానికి అనుకూలంగా వస్తేమో వైసీపీ వాళ్ళు మీరు సర్వేల్ని మీకు అనుకూలంగా మార్చుకున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు, ఇటువైపు వస్తేమో తెలుగుదేశం ఆరోపిస్తుంది, ఆల్రెడీ టైమ్స్ గ్రూప్కి మీరు డబ్బులు ఇచ్చారు కాబట్టి మీకు అనుకూలంగా చేసింది. అలాంటప్పుడు ఇండియా టుడే కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చారు వైసీపీ వాళ్ళు. ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్ కూడా తిరుపతిలో జరిగింది, కానీ మరి ఇండియా టుడే వాళ్ళేమో తెలుగుదేశానికే అధికారం వస్తుందని చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఈ స్టాట్ ఈ సర్వేల్ని, ప్రీపోల్ సర్వేల్ని ఏ మేరకు నమ్మచ్చు మనం అనేది ఒక బిగ్ క్వశ్చన్గా మనకి మన ముందు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో కొన్ని అసలు వాటి సైంటిఫిక్ ఇదేంటి, అవి ఎన్ని శాంపుల్స్ తీసుకుంటున్నాయి, దాన్ని ఎలా అనలైజ్ చేస్తున్నారు అనేది ఒక అంశం అయితే, రెండో అంశం దాని వెనక ఈ పార్టీల్ని సపోర్ట్ చేసే వాళ్ళే ఫైనాన్స్ చేసినారు అనుకో, అప్పుడు ఏం చేస్తాయంటే అవి రెండు రకాల సర్వేలు చేస్తారు. ఒకటేమో హానెస్ట్గా సర్వే చేసి ఆ పార్టీకి ఇస్తారు, రెండోదేమో ప్రజల మైండ్ సెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం ప్రజల్ని గెలిచేది మేమే అని నమ్మించడం కోసం రెండో సర్వే రిలీజ్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ సర్వేలను మనం అనలైజ్ చేసుకోగలం తప్ప దీని విశ్వసనీయతను మనం కరెక్ట్గా చెప్పలేం.
Okay sir, thank you.